హాయ్ అండి, welcome to our channel. Daily ఈ సీరియల్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ్ బిందెలో ఉన్న రాజమణిహారాన్ని చూసి ఓ మీలో ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వేసేశారా అని అయితే అంటూ ఉంటారు. అప్పుడే పంతులు గారు వచ్చి చూడండి అమ్మ, పూజ చేయించాలి రాజమణిహారానికి అయితే అని అంటూ ఉంటారు. శాంతి పూజ చేయాలి అంటే ఈ బిందెతో పాటు రాజమణిహారాన్ని కూడా తీసుకొని పెళ్లి కాని వారసులు ఎవరైనా ఉంటే తీసుకురావాలి అని అయితే పంతులు గారు చెప్తూ ఉంటారు. గుడి వరకు అలా తీసుకువస్తే చాలా మంచిది అనగానే అప్పుడు రమాదేవి ఎవరో ఎందుకు మన ప్రేమ ఉన్నాడు కదా అని ప్రేమ వైపు చూపిస్తుంది. అలా ప్రేమ అయితే బిందెలో ఉన్న రాజమణిహారాన్ని గుడి వరకు తీసుకొని వస్తాడు. అప్పుడు పంతులు గారు ఇలా అడుగుతూ ఉంటాడు, అమ్మ త్వరలో ఈ బాబుకి పెళ్ళేమన్నా కాబోతుందా అని అడుగుతూ ఉంటాడు. అలా అవ్వబోతుంటే కాబోయే భార్య చేత కాళ్ళు కడిగించారు అనుకో, వాళ్ళిద్దరి పెళ్ళికి గండాలు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయి అని అయితే పంతులు గారు చెప్తూ ఉంటారు. అలా పంతులు గారు చెప్పటంతో నిషా నేనే కాబోయే భార్యని అనుకుంటూ ముందుకొస్తుంది. నీళ్ల బిందెను చామ్ ఇస్తూ ఉంటే నిషా అందుకోబోతూ కింద పడేస్తుంది. ఇక కింద పడే నీళ్ళైతే ప్రేమ్ కాళ్ళని తాకుతాయి. ప్రేమ్ బాబుకి కాళ్ళు కడిగినట్లు చామంతి చేతిలో నుంచి బిందె ఒలికిపోవడంతో మనకైతే చూపిస్తూ ఉంటారు. ప్రేమ్ నవ్వుతూ చామంతి వైపు చూస్తూ ఉంటాడు. చూసావా చామ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని ఒప్పుకోకపోయినా మనిద్దరము కాబోయే భార్యాభర్తలమని ఆ దేవుడు నీకు సిగ్నల్ ఇస్తున్నాడు, అర్థమవుతుందా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా ప్రేమ అయితే ప్రేమగా చామంతి వైపు చూస్తూ ఉంటాడు. ఇక చామంతి అయితే ఏం మాట్లాడకుండా అలా ప్రేమ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు రమాదేవి అయితే చామంతిని ఇలా అరుస్తూ ఉంటుంది, ఏయ్ కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా, చూసుకొని ఇవ్వాలని నీకు తెలీదా అని అయితే అరుస్తూ ఉంటుంది. ఇక అలా రమాదేవి కోపంగా చామంతి మీద చెయ్యి ఎత్తుతుంటే అమ్మ అమ్మ గుళ్ళో ఉన్నారు, హింస తగదు అని అయితే అంటూ ఉంటారు. ఏదో అనుకోకుండా చేయి జారింది, శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు కదా, అలాగే జరిగింది అనుకుందాం, అంతా శివలీల, ఎలాగో కాళ్ళకి అభిషేకం జరిగింది కదా, పదండి వెళ్దాం. ఇక అలా అక్కడి నుంచి అయితే పదండి అనుకొని బయలుదేరతారు. ఇక ప్రేమ అడుగుల్లోనే చామంతి అడుగులు కూడా వెనకమాలే వేసుకుంటూ గుళ్ళోకైతే వెంటర్ ఎంటర్ అవుతారు. ఇక ఆ తర్వాత ఘట్టం అబ్బాయి అమ్మాయి కలిసి దీపం వెలిగించాలి అని అయితే చెప్తూ ఉంటారు. ఇక ప్రేమ అయితే మనస్ఫూర్తిగా దీపం వెలిగించడానికి రెడీ అవుతాడు. నిషాకి దీపం ఎన్నిసార్లు వెలిగించబోయినా దీపం వెలగదు. ఇక అప్పుడు నిషా చా ఈ మ్యాచ్ బాక్సు బాగాలేదు అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అది మా ఆ మ్యాచ్ బాక్స్ బాగాలేదని చెప్పి వేరే మ్యాచ్ బాక్స్ కోసం వెళ్తూ నూనె మీద కాలు వేసి జారి పడుతుంది. ఇక అలా పడటంతో నిషా తలకి దెబ్బ తగులుతుంది. ఇక అప్పుడు రమాదేవి దగ్గరకు వచ్చి ఏమైందమ్మా నిషా అని అడుగుతుంది. ఇక అప్పుడు ఆంటీ తలకి బ్లడ్ వస్తుంది ఆంటీ అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ని అయితే అక్కడికి పిలిపించి తలకి కట్టు కట్టిస్తారు. ఇక చామంతి మనస్ఫూర్తిగా దీపం వెలిగిస్తుంది. ఇక అదంతా చూస్తున్న పంతులు గారు, అమ్మ చామంతి, నీ మనసులో ఎటువంటి కల్మషము లేదు, నువ్వు చాలా స్వచ్ఛంగా ఉన్నావు, నీ వైపు ఆ దేవుడు ఉన్నాడు, అందుకే నువ్వు దీపం వెలిగిస్తే అంగీకరించాడు. మనసులో కుళ్ళు కుతంత్రాలు ఉన్నవాళ్ళు దీపం వెలిగిస్తే ఆ శివుడు అంగీకరించడమ్మా అని అయితే పంతులు గారు చెప్తూ ఉంటాడు. అవన్నీ వదిలేసి ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళ చో వాళ్ళ చేతే పూజలు చేయించుకుంటాడు శివయ్య. నాకు తెలిసి నువ్వే ఈ పనికి తగిందానివమ్మా అని పంతులు గారు అంటుంటే ఇక రమాదేవి అదంతా చూస్తూ పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంది. ఈ చామంతి ప్రేమ్ కలిసి ఈ పాప ప్రక్షాళన పూజ చేయడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు చూడండమ్మా, రాజమణిహారం తిరిగి తన శక్తి తెచ్చుకోవాలి అంటే ఇలా చెయ్యక తప్పదమ్మా. లేదు మాకు అక్కర్లేదు అనుకుంటే మీ కుటుంబం మొత్తానికి వారసత్వ శాపం మాత్రం ఉంటుంది. ఆ శాపం కానీ వచ్చిందంటే మీ జన్మ జన్మలకి ఆ శాపం పోదు అని అయితే పంతులు గారు చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక రమాదేవి అయితే అమ్మో రాజమణిహారమే కాదు, రాత్రి అన్నపూర్ణమ్మ వచ్చి నా దగ్గరకు వచ్చి నన్ను చాలా కొట్టారు, ఆవిడ నన్ను అంతలా బెదిరించారు, ఇప్పుడు ఈ పూజ జరగకపోతే ఖచ్చితంగా నన్ను చంపినా చంపేస్తారు, ఈ చామంతి పూజ అయ్యేంతే వరకే కదా పోనీలే అని అనుకుంటూ ఉంటుంది. సరే మీరు అంతలా చెప్తున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని అయితే పంతులు గారితో ఓకే చెప్తుంది. ఏ చామంతి ప్రేమ్తో కలిసి ఆ పూజ విధానం అంతా పూర్తి చెయ్యి అని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు చామంతి అలాగే అమ్మగారు అని చెప్తూ ఉంటుంది. ఇక అది వినగానే ప్రేమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి దీపం వెలిగించి ఆ తర్వాత వాళ్ళిద్దరి చేతుల మీదుగా రాజమణిహారాన్ని పట్టుకుంటారు. ఇక వాళ్ళు అలా పట్టుకున్నప్పుడు నిషా ఒకసారి రాజమణిహారం టచ్ చేయాలనిపిస్తుంది, టచ్ అయినా అని అడుగుతూ ఉంటుంది. ఇక అలా రోజా ప్రయత్నిస్తుండగానే మంట రావడంతో అరే ఇదేంటి నేను టచ్ కూడా చేయలేకపోతున్నాను అని అయితే రోజా అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ చామంతికి మాత్రం అలా ఏమీ అనిపించదు. ఇక ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరి చేతుల మీదగానే రాజమణిహారాన్ని అయితే శివలింగానికి అలంకరిస్తారు. ఇక ఆ తర్వాత చామంతి నూట ఎనిమిది బిందెలు తీసుకొచ్చి శివుడికైతే అభిషేకం కూడా చేస్తుంది. ఇక అలా ఆ పూజా విధానం అంతా పూర్తి చేసి శివరాత్రి రోజునే రాజమణిహారానికి పాప ప్రక్షాళన అయితే పోగొడుతుంది చామంతి. ఇక అంతలో రమాదేవికి హర్షవర్ధన్ నేను ఇంటికి వచ్చాను, రమ ఎక్కడ ఉన్నారు మీరు, ఇంటి దగ్గర ఎవరు లేరేంటి అని ఫోన్లో అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రమాదేవి ఇక్కడ మన దగ్గరలో ఉన్న మన కులదైవం గుడికి వచ్చాము అని అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా ఇక్కడికి వచ్చే హర్ష అనగానే సరేనంటాడు. ఇక అలా హర్షవర్ధన్ గుడి దగ్గరికి అయితే బయలుదేరతాడు. త్రిపాఠికి గుణాకి ఫోన్ చేసి నీ వీడియో నా దగ్గర ఉంది అని ఎవరైతే బెదిరిస్తూ ఉంటారో అతనిచ్చిన వన్ అవర్ టైంలోగా అతన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి ఇక అతని దగ్గర ఉన్న వీడియోనైతే పట్టుకొని డిలీట్ చేసేయాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. త్రిపాఠి అతని ఇన్ఫ్లుయెన్స్ వాడి ఎవరైతే ఈ బ్లాక్మెయిలర్ ఉన్నాడో అతని లొకేషన్ అయితే ట్రేస్ చేయమని చెప్తూ ఉంటాడు. ఇక అలా అతను ఎక్కడున్నాడో తెలుసుకొని గన్ను పట్టుకొని అతని దగ్గరికి అయితే త్రిపాఠి బయలుదేరతాడు.
ఇక అలా అతని దగ్గరికి అయితే చేరుకోగానే, ఏరా ఇన్ని రోజులు నాకు ముచ్చెమట్లు పట్టిస్తావా, నేను వాడిని కాలిస్తే నీకేంటిరా, ఓ మీ నాన్నని నేను చంపేశానా, మీ నాన్ననేంటిరా నా దారికి అడ్డొచ్చిన ఎవరినైనా నేను చంపేస్తానురా, నీకెందుకురా అసలు ఇదంతా, మర్యాదగా ఎవిడెన్స్ నా చేతికివ్వు అని అయితే త్రిపాఠి బెదిరిస్తూ ఉంటాడు. లేదంటే నువ్వు కూడా మీ నాన్నలాగే పైకి పోతావు. ఇక అతనైతే నువ్వు నా ప్రాణం తీసినా నీకు ఆ ఎవిడెన్స్ అయితే దక్కనివ్వను అని అంటూ ఉంటాడు. ఎందుకంటే నువ్వేంటో నీ చరిత్ర ఏంటో అందరికీ తెలియాలి కదా. ఇక అంతలో పక్కనే ఉన్న గుణ అయితే ఆ బ్లాక్ మెయిలర్ చంప పగలగొడతాడు. ఇంకా వీడితో మాటలేంటి డాడీ, నోట్లో గన్ను పెట్టి కాల్చిపడేయక. ఇక అలా గన్ను గురి పెడుతుంటే ఆ బ్లాక్ మెయిలర్ అయితే కింద ఉన్న మట్టిని తీసి వాళ్ళ కళ్ళల్లో కొట్టి పరిగెడుతూ ఉంటాడు. ఇక అలా బ్లాక్ మెయిలర్ పరిగెడుతుంటే అతని వెనకమాలే త్రిపాఠి గుణ కూడా ప పరిగెడుతూ ఉంటారు. ఆ వీడియోని ఎలాగైనా పట్టుకోవాలి, లేదంటే మీడియాకు చూపిస్తాడు అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బ్లాక్ మెయిలర్ హర్షవర్ధన్ కారు ఎదురు పడిపోతాడు. ఇక అప్పుడు హర్షవర్ధన్, ఏ ఎవరు నువ్వు, చూసుకొని రావాలి కదా అని అంటూ ఉంటాడు. ఇక అతనైతే సార్ నన్ను కాపాడండి సార్, నన్ను వాళ్ళు చంపాలని చూస్తున్నారు అని అయితే అంటూ ఉంటాడు. అటు ఎవరున్నారని హర్ష చూడగానే త్రిపాఠి గుణ ఇద్దరు గన్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసిన హర్షవర్ధన్ అయితే షాక్ అయిపోతాడు. ఇటువైపు హర్షవర్ధన్ చూసి త్రిపాఠి వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడు హర్షవర్ధన్ అయితే త్రిపాఠి వాళ్ళని ఎందుకు ఈయన్ని తరుముతున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. మేము మాట్లాడుకుందామంటేనే పరిగెత్తుతున్నాడు, ఏరా నేను నిన్ను తరుముతున్నా అని అయితే త్రిపాఠి అతన్ని అడుగుతూ ఉంటాడు. సార్ నన్ను కాపాడండి సార్, ఇతను మంచివాడు కాదు, ఇతను జైలర్ అనే పదవిలో ఉండి ఎన్ని దారుణాలు చేశాడో, ఎంతమంది వీడి మూలంగా ప్రాణాలు పోగొట్టుకున్నారో, మా నాన్న కూడా వీడి మాయలోనే చిక్కుకున్నాడు సార్. మా నాన్న పనికి వెళ్ళి తిరిగి వస్తుంటే వీడు జైలర్గా ఉన్నప్పుడు అక్కడ ఒక ఖైదీ తప్పించుకున్నాడు అని చెప్పి మా నాన్నని కేసులో ఇరికించాడు సార్. మా నాన్న ఆఖరికి వీడి దగ్గర ప్రాణాలు కూడా పోగొట్టుకున్నాడు సార్. వీడు ఇంకొకళ్ళని కూడా చంపాడు. ఈ కేసుని ప్రేమ్ అనే పెద్ద లాయర్ వాదిస్తున్నాడు అని చెప్తూ ఉంటాడు. చూడండి సార్, కావాలంటే నా దగ్గర పెన్ డ్రైవ్ కూడా ఉంది అని చూపించడంతో ఇక ఒక్కసారిగా త్రిపాఠి గుణ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు గుణ, డాడ్ వీడి నిజాలన్నీ బయట పెట్టేస్తున్నాడు డాడ్ అనగానే త్రిపాఠి, ఒరేయ్ నువ్వు ఆగరా అంటాడు. బావగారు మీరు వీడి మాటలేం పట్టించుకోబాకండి అని చెప్పి ఆ బ్లాక్మెయిలర్ని రే నువ్వు ఇటు రారా అని పక్కకు తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక త్రిపాఠి అలా పక్కకు తీసుకువెళ్తూ ఉంటే హర్ష ఒక్కసారిగా అరిసి, ఏ ఆగండి మీరిద్దరూ, అతను సాక్ష్యాలతో సహా పెన్ డ్రైవ్ చూపిస్తుంటే నేను నీ మాటలు నమ్ముతానని ఎలా అనుకున్నావు అని అయితే హర్ష అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా ఈ పెన్ డ్రైవ్లో ఎవిడెన్స్ను బట్టి సాక్ష్యాలు అనుకూలంగా ఉంటే నిన్ను ఖచ్చితంగా జైలుకి పంపిస్తాను అని అయితే హర్ష అంటూ ఉంటాడు. నాకు ఆ రోజు చామంతి చెప్పింది కూడా నువ్వు మంచివాడివి కాదు అని, ఎప్పుడైనా అన్యాయం జరుగుతుంది అనుకుంటే నేను తట్టుకోలేను అని అయితే హర్ష అంటూ ఉంటాడు. నీకేం భయం లేదు, నీకు నేను అండగా ఉంటాను, ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను అని అయితే ఆ బ్లాక్మెయిలర్కి హర్ష చెప్తూ ఉంటాడు. ఇక అలా పోలీసులకు ఫోన్ చేయగానే వాళ్ళు అక్కడికి వచ్చి ఆ పెన్ డ్రైవ్ తీసుకొని చూసి వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు.
ఇక ఆ ఎవిడెన్స్ తోటి త్రిపాఠిని అయితే జైలుకు తీసుకువెళ్ళి త్రిపాఠికి తగిన శిక్ష అయితే వేస్తారు. ఇక అప్పుడు త్రిపాఠి అయితే హర్ష మీద రగిలిపోతూ ఉంటాడు. ఛ, హర్ష నన్ను జైలుకి పంపించాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక త్రిపాఠి గుణ ఇద్దరూ కూడా హర్షవర్ధన్ ఫ్యామ్ ఫ్యామిలీని మనం వదిలిపెట్టకూడదు అని అయితే ఇద్దరు గట్టిగా ఫిక్స్ అవుతారు. అప్పుడు గుణ, డాడీ ఇకపై ఈ పగ నీది మాత్రమే కాదు నాది కూడా అని గుణ చెప్తూ ఉంటాడు. ఇక గుడి దగ్గర నుంచి అయితే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఇంటికి చేరుకుంటారు. రాజమణిహారానికి అయితే తిరిగి తన శక్తులు తనకి తీసుకొచ్చుకుంటుంది. ఇక అప్పుడు అలా ఇంటికి రాగానే రాజమణిహారాన్ని రమాదేవి అయితే దేవుడి గదిలో ఉంచడమే కరెక్ట్ అని అంటూ ఉంటుంది. నీ రూమ్ వద్దు నా రూమ్ వద్దు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రోజా అర్థమైంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక అలా దేవుడి గదిలో రాజమణిహారాన్ని అయితే భద్రపరుస్తూ ఉంటారు. ఇక ఇంతలో హర్షవర్ధన్ ఇంటికి చేరుకొని దరి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటారు ఇంట్లో. ఇక త్రిపాఠి ఒక ఫ్రాడ్ అని, అతను చాలామందిని బలి తీసుకున్నాడని, అంతేకాదు గుణ కూడా చాలా చెడ్డవాడు, వాళ్ళని నువ్వు గుడ్డిగా ఎలా నమ్మావు అని అయితే రమాని అడుగుతూ ఉంటాడు. అమ్మ చామంతి, నువ్వు ఆ గుణాన్ని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఒప్పుకున్నావో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆ త్రిపాఠి గుణ ఇద్దరు జైల్లో ఉన్నారు, ఇప్పుడు ఇద్దరు మర్డర్ కేసు మీద ఉన్నారు జైల్లో అని చామంతికి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే సాక్ష్యాలతో సహా వాళ్ళని పోలీసులకు పట్టించి వస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇకపై నీకు గుణాతో పెళ్లి జరగదు. ఇక అలా హర్ష చెప్పగానే ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు రమ, హర్ష ఏమంటున్నావు అనగానే, అవును రమ, నీలా పని వాళ్ళని ఒకలా మన వాళ్ళని ఇంకోలా చూసే బుద్ధి కాదు నాది, ఎవరు ఆడపిల్లైనా ఆడపిల్లే, నా కూతురు లాంటిదే అని అంటూ ఉంటాడు హర్ష. అలాంటిది చూసి చూస్తూ ఆ నీచులకి ఆడపిల్లని ఎలా ఇస్తాము అని అడుగుతూ ఉంటాడు రమాని. అమ్మ చామంతి, నీకు మంచి మనసున్న వాడిని నేను తీసుకొస్తాను. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక నైట్ అవ్వటంతో శివరాత్రి జాగారం అయితే చేస్తూ ఉంటారు. ప్రేమ్ చామంతి దగ్గరకు వచ్చి నూట ఎనిమిది బిందెలు మోసుకొచ్చి అభిషేకం చేసేసరికి చామంతి కాళ్ళు అయితే మొత్తం బొబ్బలు వచ్చి ఉంటాయి. ఇక ప్రేమ్ అది చూసి చామంతి కాళ్ళకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. అప్పుడు చామంతి, బాబు ఏం చేస్తున్నారు బాబు అనగానే ప్రేమ్ అయితే, చామ్ నీ కాళ్ళకి గాయం అయితే నేనే కదా రాయాలి అని అంటూ మందు రాస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరిని చూసి చిట్టి రోబో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇదే కదా నేను కావాలి అనుకుంది అని అంటాడు. ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.